హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే చాలా ఇంపార్టెంట్ అయిన మ్యాటర్ అండి. ఏంటంటే జారిపోయిన స్కిన్ని టైట్ ఎలా చేసుకోవాలి, అది ఎటువంటి సర్జరీ లేకుండా, పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు లేకుండా, పెద్ద పెద్ద ఎక్సర్సైజులు లేకుండా ఒక చిన్న టిప్తోనే చూపిస్తాను. ఇది ఎక్కడ టిప్పక ఎక్కడ పట్టుకొచ్చావు అంటారేమో, ఇది ఆయుర్వేద శాస్త్రంలో ఉంటుందండి. ఇది తప్పకుండా స్కిన్ అనేది టైట్ చేస్తుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో చిన్నపిల్లలకి కూడా స్కిన్ అనేది జారిపోయే ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. అలాగే పెద్దవాళ్ళు 40 తర్వాత వాళ్ళకు కూడా స్కిన్ అనేది జారిపోతుంది. ముఖ్యంగా ఇదిగోండి చేతుల దగ్గర, చంకల దగ్గర, అలాగే మెడ దగ్గర, అలాగే ఫేస్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, కళ్ళ కింద, మన హిప్ దగ్గర, ఇలా ఎక్కడ పడితే అక్కడ మనకి స్కిన్ అనేది జారిపోయినట్టు కనపడతా ఉంటుంది. అలా మనకి కనపడకుండా స్కిన్ టైట్గా చేసుకోవాలి అంటే ఒక చిన్న రెమెడీ అండి ఇది. కాకపోతే మీరు కొన్ని రోజులు అంటే మినిమం ఒక 20 డేస్ లైన్గా చేశారంటే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కాబట్టి 20 డేస్ మీరు లైన్గా చేయొచ్చు. రోజు విడిచి చేయాల్సిన అవసరం ఏం లేదు. దీనివల్ల కలర్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుందే కానీ తగ్గదు. ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ పిండి అలాగే ఎగ్ పౌడర్. కార్న్ఫ్లోర్ అంటే మనం మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, వంటల్లోకి వాడతాం చూడండి, దానికి సహజంగా స్కిన్ని టైట్ చేసే గుణం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా దాన్ని వాడచ్చు. అలాగే ఎగ్ పౌడర్ కూడా తీసుకోవాలి. తర్వాత వేడి నీళ్ళు, బాగా వేడి నీళ్ళు అంటే వేడివేడిగా ఉండాలన్నమాట నీళ్ళు. ఇక్కడ నేను 2 చెంచాల కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అలాగే ఎగ్ పౌడర్, ఈ ఎగ్ పౌడర్ కూడా కంపల్సరీ వేసుకోవాలి. దీనివల్ల కూడా స్కిన్ అనేది చాలా చక్కగా లిఫ్ట్ అవుతుంది, అలాగే టైట్ అవుతుంది. అంటే జారిపోయిన స్కిన్ యథావిధిగా వస్తుందండి. అలాగే ఆ స్కిన్ కూడా టైట్గా అవుతుంది, కలర్ కూడా చక్కగా ఉంటుందన్నమాట. ఈ ఎగ్ పౌడర్ వచ్చేసి ఒక అర చెంచా అయితే చాలు. వేస్తున్నాను ఒక అర చెంచా వేసుకోవాలి. ఆ తర్వాత ఈ కాగబెట్టుకున్న నీళ్లు కరెక్ట్గా, ఇది బాగా లూజ్గా ఉండకూడదు, అలానే మరీ గట్టిగాను ఉండకూడదు.
ఆ తర్వాత ఈ
ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్ పౌడర్ కానీ కార్న్ఫ్లోర్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఖచ్చితంగా స్కిన్ అనేది చక్కగా టైట్ అవుతుంది. ఇలా చక్కగా బాగా కలపాలి. కలిపిన తర్వాత మనం రోజు స్నానం చేసేస్తాం కదా, స్నానం చేసే ముందు కాకుండా స్నానం చేసిన తర్వాత ఈ ప్యాక్ వేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇలా ఉండాలి, కలిపితే ఇలా రావాలన్నమాట. స్నానం చేసే ముందు కాకుండా స్నానం చేసిన తర్వాత ఈ ప్యాక్ని వేసుకోండి. కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా బాగుంటుంది. ఇలా కలిపిన ప్యాక్ అప్పటికప్పుడే పనిచేస్తుందండి. ఎప్పుడు మీరు అప్లై చేసుకోవాలనుకున్నా అప్పుడే రెడీ చేసుకోవాలి, అంతేగాని కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టడం అలా ఉంచకూడదు. డైరెక్ట్గా ఎప్పటికప్పుడు మీరు ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఇదిగోండి చంపల దగ్గర జారిపోయినా, నెక్ దగ్గర జారిపోయినా, చేతుల దగ్గర జారిపోయినా, అలాగే తొడల దగ్గర, పొట్టకి, అలాగే ఎక్కడ ఏ ప్లేస్ కావాలంటే అక్కడ ఇలా వేసుకోవాలి. మనకి ఇలా పైకి రావాలన్నమాట డైరెక్షను, అలా వేసుకోవాలి.
ఇలా అప్ డైరెక్షన్లో మనకి ఎక్కడెక్కడ కావాలో అక్కడ ఈ ప్యాక్ని ఇలా వేసుకోండి. చాలా వరకు 20లో కూడా ఈ మధ్య చాలా వరకు ఏజ్ పెద్దవాళ్ళ అనిపిస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఈ ప్యాక్ చాలా వరం అని చెప్పచ్చు. ఎందుకు అలా అనిపిస్తారంటే స్కిన్లో మనకి ఒక రకమైన ఫిట్నెస్ లేకపోతే మనకి ఏజ్ ఎక్కువలా అనిపిస్తారండి. ఖచ్చితంగా ఈ ప్యాక్ని ఎవరైనా కూడా చక్కగా యూజ్ చేయొచ్చు. 18 ఏళ్ళ దాటిన కాడి నుంచి మనకి 50 ఏజ్ లోపు వాళ్ళు ఎవరైనా చాలా చక్కగా యూజ్ చేయొచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. స్కిన్ అనేది లూజ్ అయిపోయిన, ముఖ్యంగా లూజ్ అయిపోయిన స్కిన్ లేదా అవ్వకుండా ఉండి మనం మెయింటైన్ చేయాలనుకున్న స్కిన్ కూడా చాలా చక్కగా టైట్గా ఉండటానికి ఇది బెస్ట్ బెస్ట్ టిప్ అనమాట. ఇదే మనం ఫేషియల్ చేయించుకున్నాం అనుకోండి, బయటకు వెళ్ళి ఫేషియల్ చేయించుకోవాలంటే మనకి ఎంత కాస్ట్ అవుతుంది, అలాగే టైం కూడా తీసుకుంటుంది. కాబట్టి అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా చిన్న చిన్న రెమెడీస్, కాకపోతే ఎక్కువ టైమ్స్ యూజ్ చేయాలంటే, అంటే ఎక్కువ సార్లు వేసుకోవాలంటే ఇప్పుడు ఒక్కసారి వేసేసుకొని వచ్చేసిందా అంటే రాదు. కాకపట్టి ఎక్కువ రోజులు అంటే ఒక 20 డేస్ లైన్గా వేసుకోండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుంది కూడా, కలర్ వస్తుంది, స్కిన్ టైట్ అవుతుంది. అలాగే మీకు మంచి రిలీఫ్గా, అంటే మనకి ఒక ప్యాక్ వేసుకుంటే ఎప్పుడు రిలీఫ్గా అనిపిస్తుంది చూడండి, అటువంటి మంచి రిలీఫ్ కూడా వస్తుంది. ఇది ఎంతసేపు ఉంచుకోవాలంటే మినిమం ఒక అరగంట సేపు ఖచ్చితంగా ఉంచుకోవాలండి. అరగంట తర్వాత మనం ఎలా రిమూవ్ చేయాలంటే ఐస్ క్యూబ్స్ తీసుకోవాలి. అలాగే నీళ్లు కూడా ఉప్పు నీళ్ళు తీసుకోకూడదండి, మంచి నీళ్ళే తీసుకోవాలి. ఇదిగోండి, మంచి నీళ్ళే తీసుకోవాలి. తీసుకొని అందులో స్పాంజ్ లాంటిది వేసుకోవాలంటే మెత్తగా ఉండే దాంతో క్లీన్ చేసుకోవాలి, అంతేగాని బరక బరకగా ఉండే దాంతో క్లీన్ చేసుకోకూడదు. ముందు మనం స్పాంజ్తో క్లీన్ చేసుకునే కన్నా ఐస్తో క్లీన్ చేసుకోవాలి. ఐస్తో చక్కగా క్లీన్ చేసుకోవాలి, వీడియోలో చూపించినట్టు ఇలా చక్కగా ఐస్తో క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు మంచి నీళ్ళతో క్లీన్ చేయండి. ఇది తొందరగా చక్కగా పోతుందనమాట. లేదు అనుకుంటే ఒక పొరలా కూడా వచ్చేస్తుంది. ఇంకొద్దిగా సేపు మనం ఉన్నామనుకోండి, ఒక ఎండిపోయి చక్కగా పొరలా కూడా చక్కగా వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఐస్ క్యూబ్తో అయితే బాగా ఐస్ క్యూబ్తో ఒక నిమిషం మసాజ్ చేసిన తర్వాత మంచి నీళ్ళతో కూడా చక్కగా ఈ డస్టర్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. అంటే స్పాంజ్తో అండి, మెత్తగా ఉన్న దాంతోనే క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మెడ దగ్గర కానీ మన చిక్స్ దగ్గర కానీ ఎక్కడైనా సరే కలర్ కలర్ ఉంటుంది, మంచి టైట్నెస్ కూడా ఉంటుంది. ఈ ప్యాక్ మీరు వేలకు వేలు ఖర్చు పెట్టే బదులు ఈ టిప్పు పాటించి చూడండి. కామెంట్ సెక్షన్లో మీరే చెప్తారు, అక్క చాలా బాగా పనిచేస్తుంది ఈ టిప్ అని. ఎందుకంటే ఇది పాత వాళ్ళు ఎక్కువగా వాడే టిప్ అండి. ఇప్పుడంటే ఈ క్రీమ్లు వచ్చినాయి కానీ ఇదివరకు రోజుల్లో ఏముండేవి కాదు కదా. ఇలాంటి మంచి మంచి టిప్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా హెయిర్ గురించి కానీ, హెల్త్ టిప్స్ కానీ, ఇంకా వెయిట్ లాస్ టిప్స్ కానీ ఏవి కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా చెప్తాను. ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఒక మంచి లైక్ ఇచ్చి మంచి కామెంట్ కూడా చేసి కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.